యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఫాస్ట్గా తినడమే రాదు. ఒక 3 చపాతీస్ కనీసం 30 మినిట్స్. అయితే లావుగా ఉండి సన్నగా కావాలని ట్రై చేస్తున్నారో ఈ డైట్ అయితే ఫాలో అవ్వండి everyday morning. Hi guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరూ ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, ఏంటంటే మీరు అసలు ఏం ఫుడ్ తీసుకుంటారు, ఏంటి ఇంత సన్నగా ఉన్నారు, మ్యారేజ్ అయింది, కిడ్స్ ఉన్నారు, కానీ ఇంత సన్నగా ఎలా ఉన్నారు ఏంటని అందరూ అడుగుతున్నారు. సో ఎవ్రీడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ, దోశ అవేం తిననండి నేను. ఎందుకంటే ఓన్లీ చపాతీ మాత్రమే తింటా. అవి కూడా ఒక 3 క్వాంటిటీ. చూసారు నా దగ్గర ఎన్ని ఉన్నాయో, ఓన్లీ 3 క్వాంటిటీ చపాతీ అయితే తింటా. సో మార్నింగ్ ఎవ్రీడే మార్నింగ్ చపాతీ తింటా నేను. అందుకే నా వెయిట్ అనేది గెయిన్ అవ్వకుండా అట్లా అని తగ్గకుండా ఈక్వల్గానే ఒకేలా ఉంటుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత అండ్ 1 గ్లాస్ ఆఫ్ మిల్క్ అయితే తాగుతాను నేను. మిల్క్లో కూడా కొంచెం లైట్గా బూస్ట్ అయితే యాడ్ చేస్తాను నేను. మీరు అనుకోవచ్చు స్టైల్ ఏంది ఈ గ్లాస్లో కలుపుకున్నావు అనేసి, మీకు కనిపించాలని గ్లాస్లో కలిపాను, స్టైల్ కాదు ఏం కాదు, ఓకేనా. సో ఎవ్రీడే మార్నింగ్ చపాతీ అయితే తినండి, మీరు లావుగా అయితే అస్సలు అవ్వరు, ఉన్న బ్యాలెన్స్డ్ డైట్గా అయితే ఉంటారు. ఎవ్రీడే మార్నింగ్ చపాతీ అయితే తినడం మీ డైలీ రొటీన్లో అయితే యాడ్ చేసుకోండి, డైలీ ఫుడ్ రొటీన్లో, ఓకేనా. సో నేనైతే తినేస్తున్నా ఎందుకంటే ఆకలిస్తుంది బాగా. యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఫాస్ట్గా తినడమే రాదు. ఒక 3 చపాతీస్ కనీసం 30 మినిట్స్ తింటా. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో స్లోగానే తింటాను నేను. కారం అయితే బాగా ఉంది, చాలా చాలా స్పైసీగా ఉంది. తింటా నేను స్పైసీ తింటా కానీ మరి ఓవర్ స్పైసీ తినను. సో కంప్లీట్ అయిపోయింది 3 చపాతీస్. ఆ 3 చపాతీస్ కూడా చాలా అంటే చాలా లేట్గా తింటాను నేను. నేను తినడమే స్లోగా తింటా ఫస్ట్ నుంచి కూడా. సో వాటర్ అయితే తాగుతా, కారం అవుతుంది. మిల్క్ ఎవ్రీడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నప్పుడు 1 గ్లాస్ మిల్క్ తీసుకోండి, చాలా హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. సో హెవీగా షుగర్ అయితే యాడ్ చేసుకోకండి. ఈ గ్లాస్ మిల్క్ అయితే 4 స్పూన్ ఆఫ్ షుగర్ అయితే అవసరం పడుతుంది, కానీ నేను ఓన్లీ 2 స్పూన్స్ వేసుకున్నాను. అండ్ ఈ కలర్ ఎందుకున్నాయంటే కొంచెం బూస్ట్ యాడ్ చేసిన, అందుకే ఈ కలర్ వచ్చినాయి. బూస్ట్ కూడా హెవీగా కాదు, లైట్గా హాఫ్ స్పూన్లో హాఫ్. కాలుతున్నాయి ఇవి కూడా. ఈ తాగే వరకు రేపు పొద్దున్న అయిపోతుంది నాకు, కాలుతున్నాయి. అది కాకుండా నేను తాగేదే చాలా స్లోగా, నేను తాగే తినే చాలా స్లోగా అంటే స్లోగా తింటా, తాగుతా ఏదైనా కానీ. సో ఈ గ్లాస్ ఆఫ్ మిల్క్ అవ్వాలంటే రేపు పొద్దున్న పట్టేస్తుంది.
కంప్లీట్ కావాలని ట్రై చేస్తున్నారో ఈ డైట్ అయితే ఫాలో అవ్వండి. ఎవ్రీడే మార్నింగ్ మీ బ్రేక్ఫాస్ట్లో ఇదైతే యాడ్ చేసుకోండి. సో చపాతీస్ కూడా ఆయిల్తో అస్సలు ఆయిల్తో కాల్చకండి, ఎందుకంటే అది ఆయిల్ ఫుడ్ అయిపోతుంది. అప్పుడు ఓన్లీ పెనం పైన మాత్రమే ఆయిల్, వితౌట్ ఆయిల్ కాల్చండి. ఖచ్చితంగా ఈ డైట్ ఫాలో అవ్వండి, రిజల్ట్ అనేది మీరే చూస్తారు. సో అవి ఇవి ఆన్లైన్లో చూసి మీరైతే డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. ఓన్లీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే మనం ఈజీగా వెయిట్ అనేది లాస్ అవ్వచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చుంటే మీకు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నా. బాయ్.